జంతర్ మంతర్ దగ్గర తాము తలపెట్టిన నిరసన దీక్షకు మద్దతు ఇవ్వాల్సిందిగా సీమాంధ్ర సెక్రటేరియట్ ఉద్యోగుల ఫోరం YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. ఢిల్లీకి రావాల్సిందిగా ఆయనను ఉద్యోగులు ఆహ్వానించారు. సంఘం ప్రతినిధులు లోటస్ పాండ్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. తమకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగా అపాయింట్మెంట్ ఇవ్వడంపై ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు. దాదాపు అరగంట పాటు జరిగిన సమావేశంలో సమైక్యాంధ్ర ఉద్యమం జరుగుతున్న తీరుతెన్నుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల్ని అడిగి తెలుసుకున్నారు. ఉద్యమంలో స్వయంగా పాలు పంచుకోవాలని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు జగన్ ను కోరారు. ఢిల్లీ నిరసన ప్రదర్శనకు వస్తే బావుంటుందని పదే పదే అడిగారు. అయితే షరతులతో కూడిన బెయిల్ ఉన్నందున తాను రాలేనని, పార్టీ ప్రతినిధులను ఢిల్లీకి పంపిస్తానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమకు తెలిపారని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు వెల్లడించారు.
కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇంతమంది పార్టీ నాయకులున్నా మొదటి అపాయింట్మెంట్ మాకే ఇచ్చిండ్రు. దీన్ని బట్టి ఆయనకు సమైక్యాంధ్ర పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందనేది అర్థమవుతుంది. ఆయన మాకు అన్ని రకాల సహాయం ఉంటాము, మీరు ఏ రకమైన నా నుంచి మీరు ఏం కోరుకుంటారు, సమైక్యాంధ్ర కోసం నేను వేయాలో మీరే చెప్పండి అని స్పెసిఫిక్ గా చెప్పిండు. ఆయన అంత ఓపెన్ గా ఉన్నాడు కాబట్టి మేము కూడా మీకు ఎన్నుకుంటామని చెప్పినాము. ఆయన ఒకటే అన్నాడు, పార్టీ అధ్యక్షుల్ని మీరు రాజీనామా చేయండి, మేము పార్టీ అధ్యక్షులు ఇస్తున్నాం, అలాగే మిగతా పార్టీ అధ్యక్షులు రాజీనామా చేయాలంటే మేము ఖచ్చితంగా అదే డిమాండ్ చేస్తామని చెప్పినాము. టీడీపీ ఎంపీలు పార్లమెంట్ లో డ్రామాలు ఆడడం కాదు, చంద్రబాబు ఇంటి ముందు ధర్నా చేస్తే చంద్రబాబుతో లెటర్ వెనక్కి తీసుకొని సమైక్యాంధ్రకు మద్దతుగా లెటర్ ఇప్పిస్తేనే ఫలితం ఉంటుందని చెప్పినాము. మేము కూడా అదే పద్ధతితో ఉన్నాము. ఇప్పుడు కూడా మేము టీడీపీ వాళ్ళని చేసేది ఏంటంటే YSRCP వాళ్ళు ఎట్లా చేసిండో, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసిండో అలాగే చంద్రబాబు కూడా రాజీనామా చేయాలి. టీడీపీ ఎంపీలు చంద్రబాబు ఇంటి ముందు ధర్నా చేసి ఎక్కడ మీతో ఎక్కడ కూడా వాళ్ళకు రాష్ట్రం జరిగే సమైక్యాంధ్ర ఉద్యమంలో ఎక్కడ పాల్గొనే అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు ముఖ్యంగా ముందు చంద్రబాబు దగ్గర ధర్నా చేసి చంద్రబాబు దగ్గర నిరసన తెలియజేసి వాళ్ళ లెటర్ వెనక్కి తీసుకొని సమైక్యాంధ్ర కట్టుబడి ఉన్నామని చంద్రబాబు లెటర్ ఇప్పిస్తే అప్పుడు వాళ్ళను ధర్నాల్లోకి రావాలని చెప్పి మేము రాష్ట్ర ప్రజానికాన్ని కూడా కోరుతున్నాము.
మాకు షరతులతో కూడిన బెయిల్ కాబట్టి నేను రాలేని పరిస్థితి. నేను మా పార్టీ తరఫున మాకు పంపిస్తాను. ఈ సమైక్య రాష్ట్రం కోసం నేను చివరి వరకు పోరాటం చేస్తాను. దీంట్లో మీరు భయపడాల్సిన పనేం లేదు, మేము ఉంటామని చెప్పడం జరిగింది.